హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to A B J construction vlogs. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చినటువంటి east facing triple bedroom house అయితే ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ముందుగా ఈ ఇంటి పొడవుకు వెడల్పులు చూసుకుంటే కనుక ముప్పై రెండు ఇంటూ అరవై రెండున్నర కొలతలతో సైట్ ఏరియా అనేది ఉంటుంది. ముప్పై రెండు అడుగులు వెడల్పు, అరవై రెండున్నర అడుగులు పొడవైతే ఉంటుందన్నమాట. ఈ house మెజర్మెంట్స్ ఈస్ట్ ఫేసింగ్లో ఈ house అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రంట్ ఎలివేషన్ అంతా మీకు డిజైన్ అది క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. చాలా క్వాలిటీగా house అయితే కట్టడం జరుగుతుందన్నమాట. Almost ninety nine percent work అయితే ఫినిష్ అయిపోయింది ఫ్రెండ్స్. రెడీ టు ఆక్యుపై అన్నట్లు అనమాట. ఇంకా గృహప్రవేశానికి సిద్ధంగా ఈ ఇల్లు అయితే ఉన్నది. బయట ఫ్రంట్ ఎలివేషన్ కూడా చాలా అందంగా చేయించడం జరిగింది. అట్లనే ఈ ఇంటి కొలతలు మనం సెంటర్లో చూసుకుంటే కనుక నాలుగున్నర సెంట్ల పైన ఒక నాలుగైదు గజాల వరకు ఉంటుందన్నమాట. అదే గజాల్లో చూసుకుంటే కనుక రెండు వందల ఇరవై గజాలు వస్తుందన్నమాట. టూ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో house సైట్ ఏరియా అనేది ఉంటుంది. కార్ పార్కింగ్ ఏరియా కూడా చాలా స్పేషియస్గా వచ్చింది. పద్దెనిమిది ఇంటూ పద్దెనిమిది కొలతలతో ఉంటుంది ఈ కార్ పార్కింగ్ ఏరియా. పైన సీలింగ్ అంతాను జిప్సం షీట్స్తోనే ఫినిష్ చేయించడం జరిగింది. ఇక్కడ నేను చూపిస్తున్న స్టెప్స్ వచ్చేసి మనకు దక్షిణం వైపు వస్తాయి. స్టెప్స్ పక్కన ఒక కామన్ బాత్రూమ్ అనేది వస్తుంది. మీకు ఎండింగ్లో చూపిస్తాను. ముందుగా మెయిన్ door design మీకు క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. మొత్తం టేక్తో చేయించిన డోర్ అనమాట. చాలా అందంగా ఈ మెయిన్ డోర్ అయితే చెక్కించడం జరిగింది. త్రిబుల్ బెడ్రూమ్ house ఫ్రెండ్స్ ఇక్కడ నేను చూపిస్తున్న ఇల్లు. లోపల బెడ్రూమ్స్ కూడాను చాలా స్పేషియస్గా వచ్చినవి. అట్లనే ఉత్తరం వైపు గల్లీ వచ్చేసి మనకు ఒక ఐదు అడుగులు వస్తుందన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్న గల్లీ చుట్టూతా ఇంటికి సెట్ బ్యాక్స్ కూడా బాగా వచ్చినాయి ఫ్రెండ్స్. మనం ఇంటి చుట్టూ తిరగడానికి అయితే ప్లేస్ ఉంటుందన్నమాట. ఈ హౌస్లో ఇచ్చినటువంటి లివింగ్ హాల్ చూద్దాము. ఇది లివింగ్ హాల్ నేను చూపిస్తున్నది. మంచి క్వాలిటీ మార్బుల్స్ అయితే యూజ్ చేశారు. పైన సీలింగ్ వచ్చేసి జిప్సం షీట్స్తో చాలా అందంగా చేయించడం జరిగింది. ఇది డైనింగ్ ఏరియా అనమాట ఇక్కడ నేను చూపిస్తున్నది. లివింగ్ హాల్లో ఉన్న సీలింగ్ డిజైన్ మీకు క్లోజ్లో చూపిస్తాను చూడండి. ఈ హౌస్కి ఇరువైపులా రోడ్లు అయితే అవైలబిలిటీ ఉన్నాయి ఫ్రెండ్స్. తూర్పు వైపు, పడమర వైపు రెండు వైపులా రోడ్లు వస్తాయి అనమాట. తూర్పు వైపు వచ్చేసి ఇరవై అడుగుల రోడ్డు అయితే అవైలబిలిటీ ఉంది. పడమర వైపు వచ్చేసి పదిహేను అడుగుల రోడ్డు వస్తుంది అనమాట. ఇది డైనింగ్ ఏరియా ఇక్కడ నేను చూపిస్తున్నది. పన్నెండు ఇంటూ పదిహేను కొలతలతో ఈ డైనింగ్ ఏరియా ఉంటుంది. పైన సీలింగ్ కూడా చాలా అందంగా చేయించారు ఈ డైనింగ్ ఏరియాలో. కిచెన్లో కిచెన్లోనే పూజ గది సపరేట్గా వస్తుందన్నమాట. ఐదు ఇంటూ నాలుగు కొలతలతో ఈ పూజ అనేది పూజ గది అనేది ఉంటుంది. పూజ గది ఇన్సైడ్ వ్యూ మీకు చూపిస్తున్నాను చూడండి. చాలా అందంగా ఈ పూజ గది అనేది రావడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరికొన్ని వీడియోలు తీయడానికి మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం. తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. అట్లనే ఈ house ఉన్న లొకేషను కొత్తపేట ఏరియా, చీరాల మండలం, బాపట్ల డిస్టిక్, ఆంధ్రప్రదేశ్లో ఈ house ఉన్న ఏరియా అయితే ఉంటుంది. కిచెన్ ఏరియా చూపిస్తున్నా చూడండి మీకు. మొత్తం ఇది కిచెన్ ఇన్సైడ్ వ్యూ ఎనిమిది ఇంటూ ఎనిమిది కొలతలతో వస్తుంది. పూజ గది కాకుండా పైన కబోర్డ్స్ అవి కూడా మీకు క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. చాలా అందంగా ఈ కబోర్డ్స్ కూడా చేయించడం జరిగింది.
ముప్పై రెండు అడుగులు వెడల్పు, అరవై రెండు అడుగులు పొడవు ఉండడం వల్ల ఇంట్లో బెడ్రూమ్స్ కూడా చాలా స్పేషియస్గా వచ్చినాయి. ఎక్కడ మనకి ఇరుకు అనేది లేదు ఫ్రెండ్స్ ఇంట్లో. ఈ డైనింగ్ ఏరియాలో పికాక్ డిజైన్ టైల్తో ఉన్న ఒక టైల్ని అయితే సెట్ చేయడం జరిగింది. చాలా అందంగా ఉంది ఇది లైవ్లో. అట్లనే మీకు ఈ హౌస్లో ఇచ్చినటువంటి బెడ్రూమ్ చూపిస్తాను ఇప్పుడు. చీరాల చుట్టుపక్కల సరౌండింగ్స్లో ఎవరైతే house కొనాలని వెయిట్ చేస్తున్నారో వారు నా ప్రీవియస్ వీడియోస్ కూడా వాచ్ చేయగలరు. చీరాల, కొత్తపేట అన్ని ఏరియాస్లో కూడాను హౌసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ బెడ్రూము ceiling design చూపిస్తున్నాను చూడండి, చాలా అందంగా చేయించారు. పదమూడు ఇంటూ పన్నెండు కొలతలతో వస్తుంది, కబోర్డ్స్ కాకుండా. మాస్టర్ బెడ్రూమ్ కానీ చిల్డ్రన్ బెడ్రూమ్ కానీ చాలా స్పేషియస్గా వచ్చినాయి ఫ్రెండ్స్. మీకు అవి కూడా చూపిస్తాను. లివింగ్ హాల్ కూడాను చాలా స్పేషియస్గా వచ్చింది ఫ్రెండ్స్. లివింగ్ హాల్ కూడా ఎక్కడ ఇరుకు అనేది లేదు. టీవీ యూనిట్ డిజైన్ మీకు క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి, చాలా అందంగా చేయించారు ఈ లివింగ్ హాల్లో టీవీ యూనిట్ అయితే. మాస్టర్ బెడ్రూము ముందు కొంచెం గ్యాప్ అయితే వస్తుంది, పైన ఒక స్టోర్ రూమ్ వస్తుందన్నమాట. పద్నాలుగు ఇంటూ పన్నెండున్నర కొలతలతో ఈ బెడ్రూమ్ అనేది ఉంటుంది, కబోర్డ్స్ కాకుండా. అట్లనే మీకు ఈ మాస్టర్ బెడ్రూమ్లోని సీలింగ్ కూడా డిజైన్ క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి, చాలా అందంగా ceiling design అయితే ఫినిష్ చేయించడం జరిగింది. ఇక్కడ నేను చూపిస్తున్న ప్లేస్లో ఒక బీరువా పెట్టుకునే ప్లేస్ అయితే ఉండ ఇవ్వడం జరిగిందనమాట. అట్లనే ఇందులో ఒక అటాచ్డ్ బాత్రూమ్ అనేది వస్తుంది. డిస్క్రిప్షన్లో వచ్చేసి ఈ హౌస్కు సంబంధించిన అన్ని డీటెయిల్స్ నేను యాడ్ చేయడం జరుగుతుంది. మీరు డిస్క్రిప్షన్లో వచ్చేసి హౌస్కు సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే చూడగలరు. కొలతలు కానీ ప్రైస్ కానీ అన్నీ నేను డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. అట్లనే ఈ house ప్రైస్ వచ్చేసి మనకి నైంటీ ఫైవ్ ల్యాక్స్ చెప్పడం జరుగుతుంది. నెగోషియేషన్ అయితే ఉన్నది ఫ్రెండ్స్. మంచి అందుబాటు ధరలోనే మనకి ఈ house అయితే రావడం జరుగుతుంది. ఈ house నచ్చిన వారైతే వెంటనే కాంటాక్ట్ అవ్వగలరు. అట్లనే థర్డ్ బెడ్రూమ్ చూద్దాము. ఇక్కడ ఇచ్చినటువంటి ఇది మూడో బెడ్రూమ్ అనమాట. పద్నాలుగు పన్నెండు కొలతలతో ఈ బెడ్రూమ్ అనేది ఉంటుంది. పైన ceiling design కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. వెనకాల బ్యాక్ సైడ్ వచ్చినటువంటి హౌస్కి బ్యాక్ సైడ్ వచ్చినటువంటి రోడ్డు కూడా మీకు చూపిస్తాను. అది ప్రస్తుతానికి వాడకంలో లేదు, బ్యాక్ సైడ్ ఉన్న రోడ్డు. తూర్పు వైపు మెయిన్ రోడ్డే మనకి రన్నింగ్లో ఉందన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్న బెడ్రూమ్లోనే అటాచ్డ్ బాత్రూమ్ ఇది. రెస్ట్ రూమ్ కూడాను చాలా స్పేషియస్గా ఉంది. సెట్ బ్యాక్స్ అవి కూడా చూపిస్తాను ఇప్పుడు మీకు. విండోస్కి వచ్చేసి మొత్తం యూపీవీసీ స్లైడింగ్ డోర్స్ అయితే ఫిట్ చేయడం జరిగిందనమాట. మెష్ డోర్స్ కూడా ఉంటాయి.
ఈ house ఉన్న ఏరియాలో వాటర్ కూడాను చాలా స్వీట్గా ఉంటాయి ఫ్రెండ్స్. మంచి స్వీట్ వాటర్ అయితే ఒక ఇరవై ఐదు అడుగుల లోతులోనే తగులుతాయి అన్నమాట. ఇది ఉత్తరం వైపు గల్లీ, నేను చూపిస్తున్నది ఉత్తరం వైపు డోరు. ఒక ఐదు అడుగులు గ్యాప్ అయితే ఉంటుంది. వాషింగ్ మిషన్ పాయింట్ కూడా వస్తుంది ఇక్కడ నేను చూపిస్తున్న ప్లేస్లో. అట్లనే ఇది వాల్కను ఇంటికి ఉన్న గ్యాప్ అనమాట, నేను చూపిస్తున్న గ్యాప్స్. ఇది పడమర వైపు వచ్చే గల్లీ. ఇది కూడా రోడ్డే friends. Thank you for watching. Please subscribe A B J construction vlogs. తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి friends. Thank you, thank you very much. ఇది కామన్ బాత్రూమ్. స్టెప్స్ కింద ఒక మోటార్ వస్తుందన్నమాట. ఒక చిన్న బాత్రూమ్ అయితే కామన్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. Thank you.